క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. నవంబర్ నెల 2వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 11వ వచనం. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారి కాలము నుండి నేటి వరకు క్రైస్తవులకు వ్యతిరేకంగా వాదించేవారు, క్రైస్తవుల మీద అనవసరంగా కోపపడేవారు, క్రైస్తవులను నిందించేవారు, క్రైస్తవులను కొట్టి అవసరమైతే చంపే దుర్మార్గపు మనసు కలిగిన వారు చాలామంది ఉన్నారు. అవును ప్రియులారా, కొన్నిసార్లు మన ఇంట్లో వారే మనకు వ్యతిరేకంగా కోపడుతూ ఉంటారు. మన పిల్లలే, మన భర్తనే, మన భార్యనే, మన తల్లిదండ్రులే, ఏమి కాని వారు కూడా కొన్నిసార్లు కోపపడుతూ మనతో వాదిస్తూ మన జీవితాన్ని బలహీనపరిచేటువంటి స్థితికి తీసుకెళ్తారు. అవును ప్రియులారా, అయితే దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి వారు కోపపడినప్పుడు, వారు వాదించినప్పుడు తిరిగి వారితో వాదించకుండా, వారి మీద తిరిగి కోపపడకుండా, వారి మీద ఎలాంటి ద్వేషాన్ని పెట్టుకోకుండా వారి కొరకు మనం ప్రార్థన చేసినట్లయితే ఒకరోజు మన మీద కోపపడిన వారు సిగ్గుపడే విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనతో వాదించేవారు మన ఎదురుగ్గా నిలబడటానికి భయపడేటట్లుగా, మన నుండి పారిపోయేటట్లుగా దేవుడు మన జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీ స్థితిని బట్టి, నీ అనారోగ్యమును బట్టి, అనేక కారణాలను బట్టి నీ మీద కోపపడేవాళ్ళు, నిందించేవాళ్ళు, నీతో వాదించేవారు, నిన్ను చులకనగా చూసేవారు ఎంతమందైనా ఉండని, భయపడొద్దు, బాధపడొద్దు. విశ్వాసముతో ప్రభువుకు నమ్మకంగా జీవించు. ఒకరోజు ఆయన నిన్ను హెచ్చించినప్పుడు, నిన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టినప్పుడు, ఈరోజు నిన్ను నిందించిన వారే, వాదించిన వారే, కోపగించిన వారే సిగ్గుతో తలదించుకునే విధంగా దేవుడు చేస్తాడు. అట్టి విశ్వాసముతో, నమ్మకముతో ప్రార్థనాపూర్వకంగా ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురని, నీతో వాదించు వారు మాయమై నశించిపోవుదురని ఈ ఉదయకాల సమయం మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ప్రియ తండ్రి, ఏది ఏమైనను నీ బిడ్డలమైన మాకు ఈ లోకంలో వ్యతిరేకతలు ఎన్నో. వ్యతిరేకంగా వాదించేవారు, చులకనగా చూసేవారు, రకరకాల ఆలోచనలు కలిగి మమ్మల్ని బాధ పెట్టాలని ప్రయత్నించేవారు చాలామంది ఉన్నారు. ఏది ఏమైనా మీరు మాతో ఉన్నారు గనక వారి మీద తిరిగి పగ పెంచుకోక, తిరిగి వారితో వాదించక, తిరిగి వారి మీద కోపంతో మాట్లాడక, సాత్వికముతో నీ ఎదుట వారి విషయమై ప్రార్థించినట్లయితే మీరు వారి ఎదుట మమ్మల్ని గొప్ప చేసి వారు సిగ్గుపడే విధంగా చేస్తారని మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మాకందరికీ మీరు అలా చేస్తారన్న నమ్మకమును విశ్వాసమును కలిగించి ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితం నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.